మాది కుమారస్వామి గ్రూపు, పన్నెండు మంది సభ్యులు. మేము కష్టపడిన వాళ్ళం కాబట్టి ఇది పెట్టుకున్నాము. జగనాసరా వచ్చింది, శ్రీనిధి యాభై వేలు ఇచ్చింది, బ్యాంక్ కూడా పెట్టాము. గంటకి వెయ్యి ఆకులు కొడతాం.
ఈ డ్వాక్రా గ్రూప్ సంబంధించి గతంలో కంటే ఇప్పుడు అనేక పథకాలు ఉన్నాయి. ముఖ్యంగా ఈ ఆసరా అనేది చాలా ఎక్కువగా మాకు మా మండలం మొత్తం మీద ముప్పై కోట్ల వరకు ఆసరా లబ్ధి పొందారు గ్రూపులు.
నలభై ఐదు సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల మధ్యలో ఆ వయసులో ఉన్న అక్క చెల్లెమ్మలు, మోస్ట్ రెస్పాన్సిబుల్ వయసులో ఉన్న అక్క చెల్లెమ్మలు, అంటే మొత్తం కుటుంబాన్ని ఒక బాధ్యతతో వాళ్ళు వాళ్ళ భుజస్కంధాల మీద మోస్తా ఉన్న వయసులో ఉన్న నా అక్కలు, వాళ్ళందరికీ కూడా వాళ్ళ చేతుల్లో డబ్బులు పెడితే ఆ కుటుంబానికి ఎంతో ఉపయోగపడే పరిస్థితి వస్తుంది అన్న ఆలోచనతో చేసిన కార్యక్రమం.
గుండె నిండా నిండుకుంది స్త్రీకి ఆత్మవిశ్వాసం.
ఇంట్లో వాళ్ళకి చూసుకుంటూ ఈ వ్యాపారం చేసుకుంటూ టైం టైం కడుతున్నాము. అలాగే వాళ్ళు ఇస్తున్నారు. అలాగే మేము కూడా పదవ తారీఖు లోపే కట్టేస్తాం. శ్రీనిధి వాడామంటే అది టైం టు టైమే. డ్వాక్రా మహిళలుగా అన్నిట్లోనే రాణిస్తున్నారు, బాగుంది.
గతంలో కంటే ఇప్పుడు అంత రుణాలు కూడా ఎక్కువగా ఇస్తున్నాము. గతంలో లిమిట్ ఉండేది, ఇప్పుడు పదిహేను లక్షలు ఇరవై లక్షల వరకు గ్రూప్ రుణం బ్యాంకుల ద్వారా ఇప్పిస్తున్నాము. అదేవిధంగా ఒక గ్రూప్ కి నాలుగు లక్షల యాభై వేల వరకు శ్రీనిధి ద్వారా కూడా రుణాలు ఇప్పిస్తున్నాము. మహిళలు కూడా వాళ్ళంతటా వారు కాళ్ళ మీద నిలబడడానికి రకరకాల వృత్తి వ్యాపారాల్లో రీతుల్లో స్వయం ఉపాధి పొందుతున్నారు.
సంపద సృష్టిలో స్త్రీలకు ఆత్మవిశ్వాసం రెట్టించిపోయి.